Hello friends, welcome to all time real fact news. A P కొత్త పెన్షన్లు నాలుగు వేలు ఆరు వేలు వీరికి మాత్రమే. ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ప్రతి ఒక్కరు కూడా వీడియోను షేర్ చేయండి. డైలీ మీ యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ andhrapradesh రాష్ట్రానికి సంబంధించి ప్రతి ఒక్క స్కీమ్స్ గురించి, అదేవిధంగా ప్రతి ఒక్క అప్డేట్ గురించి ఎప్పటికప్పుడు మీకు వీడియోస్ అనేది మీకు అందుబాటులో ఉంటాయి. అదేవిధంగా డైలీ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ రెండు నుంచి మూడు గంటలు శ్రమించి మీకు ఒక నాలుగు న్యూస్ పేపర్లు చదివి మీకు యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉంటుందో అది మీకు అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకుని వివరాలను ఇక్కడ పరిశీలించినట్లయితే ఏపీ కొత్త పెన్షన్లు నాలుగు వేల ఆరు వేలు వీరికి మాత్రమే. andhrapradesh రాష్ట్ర పెన్షనర్లకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలకమైన నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. గతంలో చూసుకున్నట్లయితే అప్పీల్ చేసుకునే విధానంను తొలగి ప్రవేశపెట్టడం జరిగింది. వీరికి ఎటువంటి నోటీసులతో సంబంధం లేకుండా, అంటే గతంలో చూసుకున్నట్లయితే నలభై శాతం, అదేవిధంగా ఎనభై ఐదు శాతం, నలభై శాతం కంటే ఎక్కువ, ఎనభై ఐదు శాతం కంటే తక్కువ అంగవైకల్య వైకల్యం కలిగిన వారందరూ కూడా పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకోవాలని కూడా పేర్కొనడం జరిగింది. చాలామంది కూడా అనర్హులను జాబితా నుండి తీసివేసి దా ప్రభుత్వం అయితే అర్హుల జాబితాను సిద్ధం చేసి వారికి ఈ యొక్క పెన్షన్ అనేది నాలుగు వేల ఆరు వేల రూపాయలు అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే రిజెక్ట్ అయినాయో వారికి మళ్ళీ అప్పీల్ చేసుకునే అవకాశం అయితే ప్రభుత్వం అయితే కల్పించడం జరిగింది. వారికందరూ కూడా కొత్త పెన్షన్ అనేటివి నాలుగు వేల ఆరు వేల రూపాయలు మళ్ళీ వాళ్ళందరూ కూడా అందుకోవడం జరుగుతుంది. కంపల్సరీగా వారు సదరం సర్టిఫికేట్ అయితే పెట్టాల్సి ఉంటుంది. ఎవరైతే ఈ యొక్క సర్టిఫికేట్ పెట్టలేదో వారికందరూ కూడా పెన్షన్ అనేది రద్దు రద్దు కావడం అయితే జరుగుతుంది. కంపల్సరీగా వీరికి మాత్రమే పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుందని andhrapradesh రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తెలపడం జరిగింది. కొత్త పెన్షన్లకు సంబంధించి ఎప్పటికప్పుడు మీకు వీడియోస్ అనేది అందుబాటులో ఉంటాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.